అందరికీ నమస్కారము. శ్రీ విశ్వనాథ ధర్మాధార ఫౌండేషన్ ద్వారా నడిపింపబడుతున్నటువంటి కాశీవాస భవనానికి చేరుకోవడం ఎలా అనే ప్రశ్నకు సమాధానంగా ఈ చిన్న వీడియోని చేస్తున్నాము. మీరు రైల్వే స్టేషన్ నుంచి కానీ ఎయిర్పోర్ట్ నుంచి కానీ మైదాగిన్ క్రాసింగ్కి చేరుకుంటే ఇక్కడ దాకా ఆటోలు, క్యాబ్స్ అన్నీ వస్తాయి. ఈ సర్కిల్కి మైదాగిన్ చౌరాహాకి చేరుకుంటే మైదాగిన్ MAIDAGIN మైదాగిన్ అనేటువంటి ఈ చౌరాహాకి చేరుకుంటే ఇక్కడ నుంచి మన దగ్గరికి రావడం చాలా సులభం. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ చౌరాహాలో చూస్తే తూర్పు వైపు వెళ్తే కాలభైరవుడి దేవస్థానానికి వెళ్తుంది. అలాగే పశ్చిమం వైపు వెళ్తే విశ్వనాథ మందిరానికి వెళ్తుంది. మనము ఆ మైదాగిన్ చౌరాహా నుంచి పశ్చిమం వైపుకు వెళ్తూ ఉంటే ఎడం వైపు రిక్షాలు ఇవన్నీ, రిక్షా స్టాండ్ ఒకటి కనిపిస్తుంది. అలాగే ఎడం వైపు ఒక పార్క్ కూడా ఉంటుంది. దాన్ని దాటి అలా ముందుకు వస్తూ ఉంటే ఇక్కడ ట్రాన్స్ఫార్మరు, దాని తర్వాత అగర్వాల్ సమాజ్ బిల్డింగ్ కనిపిస్తుంది. ఆ అగర్వాల్ సమాజ్ బిల్డింగ్ కనిపిస్తున్నటువంటి దారిలో అలాగే ముందుకు నడుచుకుంటూ ఒక 100 అడుగులు నడుచుకుంటూ వెళ్తే మీ కుడివైపున సంత రామదాస్ స్థలం ఒకటి ఉంటుంది. దాని అక్కడి నుంచి అలాగే ముందుకు వస్తూ ఉంటే Kashi అగర్వాల్ సమాజ్ నుంచి అలాగే దాని ముందుగా వస్తే టౌన్ హాల్కి చేరుకుంటారు. మీకు ఎదురుగా ఉన్నటువంటిది జర్నలిస్ట్ భవనము, అలాగే టౌన్ హాల్ అని కూడా అంటారు. దీన్నే ఇలాగే ముందుకు వెళ్తే గోల్ ఘర్ అనేటువంటి చోటుకి మనం చేరుకోవాలి. ఇక్కడ నుంచి సరిగ్గా కుడివైపు తిరుగుతున్నటువంటి రోడ్లో అలాగే నడుచుకుంటూ వస్తే మీకు వరుసగా షాపులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీకు సిద్ధేశ్వరి ద్వారం కనిపిస్తుంది. సిద్ధేశ్వరి మాతా మందిర్కి వెళ్ళేటువంటి ద్వారం కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎదురుగా మనకు ఖాదీ గ్రామోద్యోగ్ వాళ్ళది ఖాదీ భవనం ఉంటుంది. రైట్ సైడ్ లో గోవిందా రెస్టారెంట్ అని ఉంటుంది. ఆ గోవిందా రెస్టారెంట్, బాలాజీ రెస్టారెంట్ దాని ముందరగా అలాగే నడుచుకుంటూ వచ్చి దాని తర్వాత గోవిందా రెస్టారెంట్ తర్వాత వెంటనే కుడికి తిరగాలి. మళ్ళీ ఇటు నేరుగా వెళ్తే కాలభైరవుడి గుడికి వెళ్తాము. అలా కాకుండా రోడ్డు మధ్యలో కడీలు పాతినట్టు ఉంటుంది. ఈ రోడ్లో మీరు నడుచుకుంటూ ఇక్కడ రైట్ తీసుకొని ఇలాగే వస్తే సుమారుగా ఒక 50 అడుగులు ఇలాగే వెళ్తూ ఉంటే ఎదురుగా ఒక చిన్న గణపతి మందిరం కూడా ఉంటుంది. అదే గణపతి ఫోటో ఉన్నటువంటి ఉంటుంది. అది ఒక బట్టల షాప్, చీరల షాప్ కూడా. ఆ గణపతిని దర్శనం చేసుకో అక్కడ ఎడం వైపు రోడ్డు వెళ్ళాలి. ఈ రోడ్లో ఎడం వైపు కాస్త అలాగే ముందుకు వెళ్తూ ఉంటే ముందుకు వెళ్ళిన తర్వాత మీకు ఆధార్ సేవా కేంద్రం వస్తుంది. అక్కడ రైట్ తీసుకొని అలాగే ముందుకు వెళ్ళాలి. ఇలా వెళ్తూ ఉంటే మీకు రైట్ సైడ్లో షాప్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఇవన్నీ మీకు ఇలాగే చూస్తూ ఉంటే ఈ గుర్తులన్నీ ఇలాగే వెళ్తూ ఉంటే మీకు ఎదురుగా గోపాల్ మందిర్ వెళ్ళేటువంటి ద్వారం కనిపిస్తుంది. ఈ చోటుకి చేరుకున్న తర్వాత ఇక్కడ మీకు ఎడం వైపున తులసీదాస్ గారు వినయపత్రిక రాసినటువంటి చోటు అనేటువంటి ఇక్కడ మీకు నామఫలకం కనిపిస్తుంది. తులసీదాస్ గారు ఇక్కడే ఉండి వినయపత్రిక రాశారు అని చెప్పి తులసీదాస్ గారి బొమ్మ కూడా ఉంటుంది. ఇక్కడ ఎడం వైపు తిరగాలి. ఇక్కడ నుంచి రోడ్డు కాస్త చిన్నగా సన్నగా అవుతూ ఉంటుంది. భయపడాల్సిన పని ఏం లేదు, మీరు ఇదే రోడ్లో హాయిగా వస్తూ ఉంటారు. నేరుగా వెళ్తూ ఉంటే కొంచెం 50 అడుగులు ముందుకు వెళ్ళిన తర్వాత రోడ్డు కాస్త కుడికి తిరుగుతుంది. అలాగే వెళ్తూ ఉంటే మీకు ఎదురుగా ఓ బిల్డింగ్, అక్కడ ఎల్లో కలర్ పెయింట్ వేసిన బిల్డింగ్ కనిపిస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ కొద్దిగా కుడికి వెళ్ళాలి. ఒక 50 అడుగులు ఇలా ఇలా చిన్నగా నడుచుకుంటూ వచ్చి అలా మళ్ళీ చిన్నగా రోడ్డు కుడివైపు తిరుగుతుంది. ఆ కుడివైపు తిరుగుతున్నటువంటి రోడ్డు అదే మళ్ళీ ఎడం వైపు తిరుగుతుంది చిన్నగా. ఆ సందు అలాగే మీరు వచ్చారు అంటే మీకు కుడివైపున అమ్మవారి బొమ్మ ఉన్నటువంటి ఒక చిన్న గోడ మీద పెయింటింగ్ కూడా కనిపిస్తుంది. ఈ రోడ్లు అలాగే ముందుకు వస్తే ఇంకో 50 అడుగులు ముందుకు వస్తే కుడివైపున ఒక హనుమంతుడి గుడి కనిపిస్తుంది. అక్కడ దాకా మీరు ఇలా నడుచుకుంటూ రావాలి. ఇక్కడ గోడ మీద ఉన్నటువంటి హనుమంతుడి బొమ్మ ఉంటుంది. ఇదే హనుమదాలయం కూడా అంటున్నారు. ఇది చాలా మహిమాన్వితమైనటువంటిది. 24 గంటలు తెరిచే ఉంటుంది. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడం వైపు తిరిగి సరిగ్గా 30 అడుగులు వేసిన తర్వాత ఇక్కడ ఒక పాన్ దుకాణం ఉంటుంది. ఆ పాన్ దుకాణం అక్కడ మీరు రైట్ తీసుకోవాలి. దీని ఎదురుగా మీకు ఒక పెద్ద షాప్ ఉంటుంది. ఈ చిన్న సందులో ఇలా వచ్చిన తర్వాత హనుమంతుడి గుడి తర్వాత రైట్, మళ్ళీ తర్వాత లెఫ్ట్ తీసుకున్నారు అంటే మీకు ఎదురుగా ఆస్ట్రాలజర్ దావే అని చెప్పి బోర్డు కనిపిస్తూ ఉంటుంది. ఆ రోడ్లో అలాగే ఒక 20 మీటర్లు మీరు ముందుకు నడుచుకుంటూ వస్తే ఇక్కడ నుంచి ఆ అక్కడ దావే అనే బోర్డు కనిపిస్తుంది. అక్కడి నుంచి రైట్ తీసుకొని మీరు ఆ రోడ్లో ముందుకు వచ్చిన తర్వాత మీకు ఎదురుగా చూస్తూ ఉంటే అక్కడ దాకా ఒక చెక్కి కనిపిస్తుంది. అక్కడ దాకా వెళ్ళకుండా ట్రాన్స్ఫార్మర్ కంటే ముందుగా లెఫ్ట్ తీసుకుంటే ఈ రోడ్డు కాస్త స్లోప్, ఢాల్ అంటారు దీన్ని, ఈ స్లోప్ ఉంటుంది. ఈ రోడ్డు ఎదురుగా మీకు గర్ల్స్ స్కూల్ కనిపిస్తుంటుంది. ఈ రోడ్లో మీరు ఇలా ఒక 50 అడుగులు నడుచుకుంటూ వచ్చిన తర్వాత గర్ల్స్ హై స్కూల్ గేట్ దగ్గర రైట్ తీసుకోవాలి. అక్కడ నుంచి రైట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వెంటనే లెఫ్ట్ కూడా తీసుకోవాలి. గర్ల్స్ హై స్కూల్ పక్క రోడ్లోనే వెళ్తున్నట్టుగా వెళ్ళాలి. ఆ ఎదురుగా ఉన్నటువంటి సందులోకి వెళ్ళకూడదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ఈ రోడ్లో ఇది మనం కరెక్ట్గా ముందుగా చూసినటువంటి గర్ల్స్ హై స్కూల్ పక్క పక్క సందులోనే ఉన్నామంతే. అలాగే కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఈ రోడ్లో మళ్ళీ రైట్ తీసుకోవాలి.
ఇక్కడ రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. ఈ లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాలి. ఇక్కడ రైట్ లెఫ్ట్ ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుంది, కానీ ఈ వీడియోని మీరు ఫాలో అవుతూ ఉంటే హాయిగా వస్తే ఆనంద భైరవ మందిరానికి చేరుకుంటారు. మీకు లెఫ్ట్లో వెళ్తే ఆనంద భైరవ మందిరం వస్తుంది. ఇక్కడ ఎదురుగా సాలగ్రామేశ్వర మందిరం కూడా ఉంది. లెఫ్ట్లో వెళ్తే ఆనంద భైరవ మందిరం మంగళగౌరికి వెళ్తుంది. ఎదురుగా కనిపిస్తున్నటువంటి సాలగ్రామేశ్వరుడి గుడి పక్క నుంచి అలాగే వెళ్తే మీరు అత్యంత ప్రసిద్ధమైనటువంటి సాంగవేద విద్యాలయానికి చేరుకుంటారు. అది ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటిది ఆనంద భైరవ మందిర్. ఇక్కడ పక్కన ఉన్నటువంటిది సాలగ్రామేశ్వర మందిర్. ఇప్పుడు అక్కడ నిలబడినటువంటి పిల్లలందరూ నిలబడి ఆ చోటికి మీరు సాంగవేద విద్యాలయానికి చేరుకుంటారు. దాని ఎదురుగా ఉన్నటువంటి సందులో వస్తే మన కాశీవాస భవనానికి, విశ్వనాథ ధర్మాధార ఫౌండేషన్ ద్వారా నడిపిస్తున్నటువంటి కాశీవాస భవనానికి మీరు చేరుకుంటారు. స్వాగతం, సుస్వాగతం. కాశీవాస భవనానికి, విశ్వనాథ ధర్మాధార ఫౌండేషన్ ద్వారా నడిపిస్తున్నటువంటి కాశీవాస భవనానికి మీ అందరికీ స్వాగతం.